ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే దేవుని చిత్తానుసారమైనటువంటి విధానం నడుస్తారో, ఎవరైతే దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తారో వారు మాత్రమే నా సహోదరుడు, నా సహోదరి సహోదరి అని చెప్పేసి అంటున్నాడు. ఈ రోజున మనకి ఏ అవసరం వచ్చినా, ఏ ప్రార్థన అవసరత వచ్చినా వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి మనకున్నటువంటి ప్రతి అవసరతలో, మనకున్నటువంటి ప్రతి అక్కర్లో దేవుని దగ్గర చెప్పుకుని మనకున్నటువంటి ప్రతి ప్రార్థన కూడా దేవుని దగ్గర తెలియజేస్తుంటాం. కానీ ఎప్పుడైనా దేవుని దగ్గర, అయ్యా నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని, నీ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తున్నానని ఎప్పుడైనా అడిగారా? కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విషయాలు దేవుని దగ్గర మనం అడగం. అయితే దేవుడి ఉదయకాల సమయంలో పర్టికులర్గా దీని గురించి మాట్లాడుతున్నాడు. ఎవరైతే దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తారో వారే నా సహోదరి, నా సహోదరుడు అంటున్నాడు. ఈ రోజున చాలామంది నా జీవితం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు నేను జీవిస్తాను, నాకు నచ్చినట్లు నేను జీవిస్తానని చెప్పేసి అని వారి ఇష్టాలను నెరవేర్చుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి చాలా నష్టాలను వారు కొందెచ్చుకుంటున్నారు. అయితే అటువంటి వారు అందరిని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు, మీరందరూ కూడా దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాలు జీవించాలి. మీకు ఒక విషయం చెప్పమంటారా? మీ ఇష్టానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తూ ఏదో సాధించాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ చివరికి దేవుని చిత్తం మీ పట్ల ఏదైతే ఉందో అది మాత్రమే నెరవేరుతుంది. అన్నీ ప్రయాసపడి ఆ ప్రయాస అంతా కూడా అయిపోయిన తర్వాత మీరు ఎంతో నిరాశకు వెళ్ళిపోయడానికన్నా మొట్టమొదటిగా దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని దేవుని చిత్త చిత్తానుసారమైనటువంటి విధానంలో మీరు నడిస్తే మీ జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా, దేవునికరంగా ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించి ఆయనకిష్టమైనటువంటి సహోదరుడిగా, ఆయనకిష్టమైనటువంటి సహోదరి వలె మీరందరూ కూడా ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.